Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా నన్ను అభిషేకించెను, బూడిదకు ప్రతిగా పూదండను అనుగ్రహించెను. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1 మరియు 3వ వచనములు. ప్రవక్త అయిన యెషయా యెరూషలేమునకు కలుగబోయే నాశనమును గురించి విచారిస్తూ రాశాడు. అది నేలమట్టం చేయబడుతుంది. అదేవిధంగా మనము కట్టుకున్న జీవితాలు కూడా బూడిదగా మారిన సందర్భాలు ఉన్నాయి. మానసికంగాను ఆత్మీయంగాను మనకు ఏమీ కలగలేదు అని అనిపించవచ్చు. అయితే యెషయా ధైర్యపరుస్తున్నాడు. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును యెహోవా నన్ను అభిషేకించెను. దేవుడు మన విషాదాన్ని మహిమగా మారుస్తాడు. బూడిదకు ప్రతిగా పూదండనను, పాడైన పట్టణములకు నూతనముగా స్థాపింతురు. తరతరముల నుండి శిథిలములైయున్న పురములను బాగు చేయుదురు అని వాగ్దానం చేసి ఉన్నాడు. ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి నా బూడిదను పూదండగా మార్చండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.